హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చేప ముక్కలకి గ్రీన్ చిల్లీ పేస్ట్ పట్టించి నేనైతే చేపల పులుసు చేశానండి. ఇలా చేశారంటే చల్ల చల్లగా ఉన్నప్పుడు ఘాటుగా చాలా బాగుంటుంది. గ్రీన్ చిల్లీ పేస్ట్ నేను ఒక నాలుగు మిరపకాయలు మిక్సీ చేశానండి. ఆ పేస్ట్ వేసేసాను. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇదంతా కూడా ఈ పేస్ట్ అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టించాలండి. ఈ గ్రీన్ చిల్లీ పేస్ట్ అంటే పచ్చిమిరపకాయ పేస్ట్ ఇలా చేప ముక్కలకి పట్టిస్తే ఆ టేస్టే వేరబ్బా, అంత బాగుంటుంది. మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టానండి. స్టవ్ మీద పాను పెట్టి నేను ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసాను. ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి చిటపట్లు ఆడించానండి ఆయిల్లో. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు నేను ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను. ఆ పేస్ట్ వేస్తున్నాను చూడండి. దీనికి ఎటువంటి టమాటా పేస్ట్ వాడనవసరం లేదండి. గ్రీన్ చిల్లీ పేస్ట్ మనకి ఆ ఫ్లేవర్ రావాలంటే టమాటా పేస్టు అవేమి వేయనక్కర్లేదు. ఓన్లీ ఉల్లి పేస్ట్ మాత్రమే వాడితే సరిపోతుందండి. నేను నాలుగు వేసానండి పచ్చిమిర్చి. ఆల్రెడీ పేస్ట్ వేసాం కదా, ఒక నాలుగు పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసానండి చీల్చి. ఇవి మగ్గిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి ఆయిల్ అంతా బాగా పసుపు ఉల్లికి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఫ్రెష్గా దంచిన పేస్ట్ అండి ఇది. ఒక స్పూన్ వేస్తున్నాను. పచ్చివాసన పోయేలాగా అల్లం పేస్ట్ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా పేస్ట్ అంతా మగ్గించేసుకోవాలి. నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఆల్రెడీ మిర్చి పేస్ట్ వేసాం కాబట్టి ఘాటుగా ఉంటుందండి పులుసు. రెండు స్పూన్లు వేసి కొద్దిగా వేసాను. ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. సాల్ట్ కూడా వేసి రుచికి సరిపడగా సాల్ట్ వేసేస్తున్నాను. ఆల్రెడీ ఒక స్పూన్ మనం ముక్కల్లో వేసాం కదా. ఇదంతా బాగా ఒక్కసారి ఆయిల్కి పట్టేలాగా కలిపేయాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఒక్కసారి బాగా పైకి కిందకి కలిపేయాలండి. ఆల్రెడీ మనం చేప ముక్కలకి గ్రీన్ చిల్లీ పేస్ట్ పట్టించేసాం కదండి.
చూసారు కదా, కారం కూడా బాగా మగ్గింది. ఇప్పుడు ఒకటి ఒకటిగా చేప ముక్కలన్నీ కూడా పేర్చేస్తున్నానండి. ఇలా పట్టించి పచ్చిమిర్చి పేస్టు చేప ముక్కలకి ఇలా వేస్తే చాలా బాగుంటుందండి. టేస్టు ఘాటుగా ఉంటుంది. ఇది శీతాకాలం కాబట్టి చాలా బాగుంటుందండి నోటికి ఇలా చేస్తే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేప ముక్కల్ని పైకి కిందకి తిరిగేసుకోవాలంటే ఒక్కసారి కారం పట్టించేయాలి, పట్టిస్తాం కదండి. ఒక్కసారి తిరిగేసానండి. ఒకటే పక్క ఏగిన తర్వాత ఇంకొక పక్కకి. ఇప్పుడు నేను ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు నానబెట్టానండి. పులుసు పిసికి పోస్తున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకుని చింతపండు గుజ్జంతా కూడా ఇలా పులుసు పోసేస్తున్నానండి. ఒక్కసారి దాకా మనం ఆల్రెడీ తిరిగేసాం కదా చేప ముక్కల్ని, ఎక్కువగా కలపకూడదండి. ఇంకా చేప ముక్కల్ని గరిటెదే పెట్టి చూసారు కదా. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ క్లాత్తో ఇలా కదుపుకుంటే సరిపోతుంది. ఒక ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. ఆల్రెడీ మేము కొంచెం పులుసు ఎక్కువ తింటామండి, అందుకే కొంచెం ఎక్కువ పులుసుతో దించుతున్నానండి నేను. మీకు కావాలంటే బాగా ఇంకా దగ్గరికంటే ఎగిరిపోయేలాగా ఉంచుకోవచ్చు. నాకైతే ఇలా సరిపోతుంది కాబట్టి ఇలా దించుతున్నాను. చూసారా, చివరిగా కొత్తిమీర వేసి కరివేపాకు వేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. చేపల పులుసు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఆల్రెడీ నేనైతే భోజనం పెట్టేసుకుంటున్నానండి. చేప ముక్కలు వేసుకుని కొద్దిగా పులుసు వేసుకుని ఈ శీతాకాలంలో ఇలా ఘాటు ఘాటుగా వండుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.